Nampally B J P కార్యాలయంలో కేంద్ర మంత్రి kishan reddy మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని కాంగ్రెస్ అవహేళన చేసిందని మండిపడ్డారు. తెలంగాణలో రాష్ట్ర రాజకీయాలు రోజు రోజుకు దిగజారుతున్నాయని, వారం రోజుల నుండి సీఎం మాట్లాడే మాటలు ఆందోళనకరంగా ఉన్నాయని అన్నారు. గ్యారంటీలు అమలు చేయకుండా సీఎం గాడిద గుడ్డు కథలు చెప్తున్నారని విమర్శించారు.
Telangana రాష్ట్ర రాజకీయాలు ఏ రకంగా రోజు రోజుకు దిగజారుతున్నాయో, నవ్వాలో ఎడవాలో అర్థం కాని పరిస్థితుల్లో తెలంగాణ సమాజం అంతా కూడా ఈరోజు ఆలోచిస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రికి ఏమైందో తెలియదు, కానీ ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరు మాత్రము ఒక ఆందోళనకరంగా ఉంది. తెలంగాణ ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి యొక్క నిజ స్వరూపాన్ని రోజు రోజు మరి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అంటే ఆల్మోస్ట్ నాలుగు నెలలు కావస్తున్నది. ఈ నాలుగు నెలల్లోనే రేవంత్ రెడ్డి యొక్క పరిస్థితి ప్రజల దృష్టిలో మరింత దిగజారిందనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. ఆయన అపరిపక్వంగా, అహంకాపూర్ అహంకారపూరితంగా ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారు. ఏ రకంగా గాడిద గుడ్డు పుట్టించాడో తెలియదు. నాకు తెలిసినంత వరకు ఈ భూప్రపంచంలో గాడిదలు గుడ్లు పెట్టవు, కానీ ముఖ్యమంత్రి గారు గాడిదలు కూడా గుడ్లు పుట్టిస్తున్నాడు. గాడిదలకు కూడా గుడ్లు పుట్టించి ఆ గుడ్లను నెత్తిలో పెట్టుకొని ఎలక్షన్స్లో ప్రజల మధ్య తిరగాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఐదు నెలల పాలనలో నేను మీకు ఇచ్చేది ఇదే, ఇంకేమీ లేదు, ఈ గాడిద గుడ్డు తప్ప అని ప్రజలకు వివరిస్తున్నాడు. గాడిద గుడ్డు తప్ప ఈరోజు తెలంగాణ ప్రజలకు ఎన్నికల ముందు ఏం చెప్పాల్సిందేమీ లేదు. నిన్న మొన్న రాజ్యాంగం అన్నాడు, నిన్న సాయంకాలం నుంచి గాడిద గుడ్డు పెట్టుకొని ఊరేగుతున్నాడు. చాలా విచిత్రమైనటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఉన్నాయి. ఏదైనా ఒక ప్రభుత్వము పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి రోజు రోజుకు దిగజారుతున్నది. కాంగ్రెస్ పార్టీ పట్ల ప్రజలలో వ్యతిరేకత పెరుగుతూ ఉన్నది. ఈరోజు తన కాళ్ళ కింద తాను భూమి కదులుతూ ఉంటే ఏమి చేయాలో ఏమి మాట్లాడాలో అర్థం కాని పరిస్థితుల్లో ముఖ్యమంత్రి ప్రతిరోజు ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు. మళ్ళీ గుజరాత్ పౌరుషం అంటాడు, తెలంగాణ పౌరుషం, గుజరాత్ పౌరుషం. మళ్ళీ ఈరోజు వచ్చి గాడిద గుడ్లు పెట్టుకొని ఊరేగుతున్నాడు. నాకు తెలిసినంత వరకు గాడిద గుడ్లు ఎక్కడుంటాయో ఎట్లుంటాయో తెలియదు. ఒక రేవంత్ రెడ్డికే బాగా తెలిసినట్టుంది గాడిద గుడ్లు. ఇక్కడ ఉండేటువంటి కాంగ్రెస్ పార్టీకి మా తెలంగాణ పౌరుషం చాలు, మేము ఎదుర్కొంటాం మీ యొక్క కుటుంబ పాలనకు, మీ ఇటలీ పౌరుషానికి, మీ అవినీతి పౌరుషానికి, మీ కాంగ్రెస్ పార్టీ కుటుంబ పాలనకు వ్యతిరేకంగా తెలంగాణ బీజేపీ పౌరుషం చాలు అని మనం చేస్తా ఉన్నాం.